డిఎన్ఏ పరీక్షలు పూర్తయ్యాక గుర్తింపు నిర్ధారణ అయిన అనంతరం సంబంధిత బాధిత కుటుంబాలకు మృతదేహాలు అందజేసి వారి స్వగృహాలకు అంబులెన్స్ లో పంపించడం జరిగిందని జిల్లా కలెక్టర్ డాక్టర్ చిన్న టేకూర్లో ఇటీవలి ప్రైవేట్ ట్రావెల్స్ బస్ ప్రమాదంలో మరణించిన వారి డిఎన్ఏ పరీక్షలు పూర్తయ్యాక గుర్తింపు నిర్ధారణ అయిన అనంతరం సంబంధిత బాధిత కుటుంబాలకు మృతదేహాలను అందజేసి వారి స్వగృహాలకు కలెక్టర్ ఎస్పీ అంబులెన్స్ లో పంపించారు అందరికీ నమస్కారం అండి మొన్న వి కావేరి ట్రావెల్స్ బస్ యాక్సిడెంట్ జరిగింది అందరికీ తెలిసింది ఈ విషయం సో దీంట్లో మనకి పంతొమ్మిది మంది చనిపోయారు ఆ బస్సులో వెళ్ళే వాళ్ళు సో పంతొమ్మిది బాడీస్ కూడా మనం ఎఫ్ఎన్ మన ఫారెన్సిక్ శాంపుల్స్ తీసుకున్నాము తీసుకొని అక్కడ రిలేటివ్స్ని పిలిపించి వాళ్ళ తాలూకా డిఎన్ఏ శాంపుల్స్ కూడా సేకరించి ఎఫ్ఎస్ఎల్ ల్యాబ్కి పంపించాము విజయవాడకి అవి శాంపుల్స్ అన్నీ మ్యాచ్ ఇవాళ వాళ్ళు వచ్చాయి సో ఎవరీ రిలే రిలేటివ్స్కి ఆ వాళ్ళ బాడీ అందజేయడం జరుగుతుంది సో ఇప్పటి వరకు ఒక పది ఫ్యా పది బాడీస్ ఒక ఏడు ఫ్యామిలీస్వి అందజేసామండి ఇంకా ఒక ఏడు ఇవాళ అందజేస్తాము ఆ రిలేటివ్స్ అంతా కూడా ఇప్పుడు మూడు నుంచి ఒక ఏడు ఎనిమిది ప్రాంతంలో ఇంకొక ఫ్యా ఫ్యామిలీస్ కూడా వస్తున్నాయి ఇంకో నాలుగు ఫ్యామిలీస్ అండ్ రేపు ఇంకొక ఇద్దరు వస్తున్నారు సో మనకి ఒక ఐడె అన్ఐడెంటిఫైడ్ బాడీ ఏదైతే ఉందో అది కూడా ట్రేస్ చేయగలిగాము విత్ ద హెల్ప్ ఆఫ్ పోలీస్ డిపార్ట్మెంట్ సో త్రిమూర్తి అని చెప్పి తెలిసింది ఆ బాడీ ఆ వ్యక్తిదని చెప్పి వాళ్ళు కూడా రిలేటివ్స్ వస్తూ ఉన్నారు వాళ్ళ డిఎన్ఏ శాంపుల్ ఇవాళ మార్నింగ్ ఇవ్వడం జరిగింది కాబట్టి మ్యాక్సిమం రేపు మార్నింగ్ కల్లా మేము రిజల్ట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాము సో వాళ్ళ బాడీ కూడా వచ్చింది వాళ్ళ రిలేటివ్స్ కూడా వచ్చిన తర్వాత ఆ బాడీ అందజేయడం జరుగుతుందండి రాష్ట్రాల వారితో ఎలా కోఆర్డినేట్ చేస్తా ఉన్నారు తెలంగాణ వారు ఇక్కడే సో వాళ్ళందరికీ మేము ఫస్ట్ ఎప్పుడైతే మీకు యాక్సిడెంట్ స్పాట్లోనే కాల్ చేయడం జరిగిందండి ఎవరికైతే నెంబర్స్ దొరకలేదో మళ్ళీ ఆల్టర్నేట్ నెంబర్స్ ట్రా ట్రాక్ చేసుకోవడము అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ నెంబర్స్ ట్రాక్ చేసుకొని విత్ ద హెల్ప్ ఆఫ్ పోలీస్ డిపార్ట్మెంట్ చేయగలిగాము సో వాళ్ళందరికీ కూడా అప్పుడే కాల్ చేయడము తర్వాత ఎవరికి ఇబ్బంది లేకుండా ఇక్కడ అకామిడేషన్ కూడా ఏర్పాటు చేశాము ట్రాన్స్పోర్టేషన్ కూడా ఏర్పాటు చేసాము ఫుడ్ కూడా ఏర్పాటు చేశాము సో ఎవరైతే ఇక్కడ కన్వీనియంట్ అనుకుంటున్నారో ఇక్కడ శాంపుల్స్ ఇచ్చారు ఒక రెండు ఫ్యామిలీస్ మేము విజయవాడలోనే డిఎన్ఏ శాంపుల్ ఇస్తామని చెప్పారు సో వాళ్ళకి విజయవాడలో అరేంజ్ చేయడం జరిగింది సో ఒక ఇవాళ వచ్చిన ఒకళ్ళు వాళ్ళు రిలేటివ్స్ ఏమన్నారంటే మేము అక్కడి వరకు తీసుకెళ్ళలేము ఇక్కడే క్రిమేషన్ చేస్తాం బాడీ అని చెప్తే ఇక్కడ కూడా ఏర్పాట్లు చేయడం జరిగింది విత్ ద హెల్ప్ ఆఫ్ మున్సిపల్ కమిషనర్ మున్సిపల్ కార్పొరేషన్ నుంచి సో అలాగే బీహార్ అండి యా బీహార్ వాళ్ళు ఇక్కడ క్రిమేషన్ చేశారు అమృత్ కుమార్ సో చనిపోయారు సో వాళ్ళది కూడా మీరు చూశారు మహాప్రస్థానం వచ్చి తీసుకొని వెళ్ళింది ఇక్కడ క్రిమేషన్ తెలంగాణ ఏపీ ప్రభుత్వం నుంచి కూడా ఎక్స్క్రేషన్ మీకు అనౌన్స్ చేశారు కాబట్టి దాని ప్రకారం ఇస్తున్నామండి ఆ ప్రపోజల్స్ కూడా ప్రిలిమినరీ రిపోర్ట్ పంపించాము ఇప్పుడు డీటెయిల్డ్ గా ఎందుకంటే వాళ్ళ రిలేటివ్స్ వచ్చారు కాబట్టి బ్యాంక్ అకౌంట్స్ దాని ఐఎఫ్ఎస్సి కోడ్ బ్యాంక్ బ్రాంచ్ నేమ్ అన్ని కూడా తీసుకోవడం జరుగుతుంది తీసుకొని ఇవాళ డీటెయిల్ ప్రపోజల్ మేడం కల్తీ మద్యం బెల్ట్ షాప్ లో తాగే బైక్ డ్రైవ్ చేశారని వైద్య ఎక్స్ఎస్ డిపార్ట్మెంట్ నుంచి దీని మీద ఏమైనా క్లారిటీ వచ్చిందా అది మనకి ఎంక్వైరీ అయ్యాక తెలుస్తుందండి ఇప్పుడైతే ప్రస్తుతానికి ఐ హోంట్ హ్యావ్ ఎనీ ఇంకా ఒక మనకి ఇంకా అంటే తొమ్మిది బాడీస్ మన దగ్గర ఉన్నాయండి సో ఏడు బాడీస్ తాలూకా రిలేటివ్స్ ఇవాళ వస్తున్నారు ఇంకొక రెండు రెండు అంటే ఇన్ ద సెన్స్ ఒకటి రేపు వస్తున్నారు ఇంకొకటి మనం ఇవాళ శాంపుల్ పంపించాము అంటే మూడుకి నాలుగు ప్రాంతానికి ఇవాళ ఎర్లీ మార్నింగ్ వాళ్ళ రిలేటివ్స్ వచ్చి శాంపిల్ ఇచ్చారు అది కూడా విజయవాడ పంపించాం కాబట్టి అది వచ్చిన వెంటనే మ్యాచ్ అయితే ఆ బాడీ కూడా మేము తెలంగాణ నుంచి కూడా మనకి హెల్ప్ చేస్తారండి తెలంగాణ గవర్నమెంట్ నుంచి కూడా మనకి అంబులెన్సెస్ వచ్చాయి కర్ణాటక నుంచి కూడా మనం అంబులెన్సెస్ అడిగితే వెంటనే పంపిస్తున్నారు థ్యాంక్ యూ